Audio Jungle.
Welcome to AP TV 10 news. Cyber నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ అవగాహన కార్యక్రమం చేపట్టిన మంత్రాలయం పోలీసులు మరియు ఆదోని మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్ అధికారులు. కర్నూలు జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఆదేశాల మేరకు శుక్రవారం మంత్రాలయంలో ప్రధాన కూడలిలో ప్రజలతో అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పోలీసులు మాట్లాడుతూ ప్రజలు ప్రస్తుతం జరుగుతున్న సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమానికి ఆదోని మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్ సిఐ శిశిరా డి దీప్తి మరియు మంత్రాలయం CI Ramanjaneyulu, SI Parameshwara Naik, auto drivers, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చాలా జరుగుతున్నాయి ఈ సైబర్ నేరాలు. ఎందుకంటే మేము ఇప్పుడు మీ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నాము, మాకు ఇట్లా అర్జెంటుగా ఇట్లా సో అండ్ సో సెక్రటరీ కొడుకు ఇట్లా మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నాడు, అతని యొక్క బ్యాగ్ పోగొట్టుకున్నాడు, పర్సనల్ బ్యాగ్ పోగొట్టుకున్నారు, అతనికి అర్జెంటుగా రావాలని చెప్పి డబ్బులు అవసరం ఉంది, ఏదైనా కానీ మీరు ఇది ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా అమౌంట్ ఇది చేయండి అని చెప్పి అడుగుతుంటారు అనమాట. కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి, అంటే డిపార్ట్మెంట్ ఇవన్నీ కాదు, డిపార్ట్మెంట్ వారిగా వాళ్ళ హెడ్ ఆఫ్ the department నుంచి వాళ్ళ పిల్లలకి కాల్ చేస్తారు. వాళ్ళ ఈ యొక్క సైబర్ నేరాలు ఏదంటే ముఖ్యంగా వీళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు, ఎక్కడ ఇది చేస్తున్నారు అనేది వాళ్ళకు ముందరనే వాళ్ళకు అవగాహన ఉంటుంది. డిపార్ట్మెంట్ నంబర్స్ అవగాహన ఉంటుంది అనమాట. ఆ నంబర్లు వాళ్ళు కరెక్ట్గా ఆ నెంబర్కే చేస్తారు. మండల లెవెల్ ఆఫీసర్స్ కానీ లేకుంటే సంబంధిత ఇది, ఎందుకంటే మా నంబర్లు అంతా పబ్లిక్ డొమైన్ కాబట్టి ఈ నంబర్లకే వాళ్ళు కాల్ చేసేసి మోసాలు చేయడానికి చాలా ఇది చేసేసి మాట్లాడుతుంటారు అన్నమాట. కాబట్టి ఈ సైబర్ నేరాల పట్ల అందరూ అప్రమత్తంగా ఉండి దీనిపైన ఏదైనా కానీ లింక్స్ వచ్చినా ఎవరు కానీ దాన్ని టచ్ చేయకుండా పెట్టేసేసి ఉండాల్సిందిగా మన మంత్రాలయం మండలం గ్రామ ప్రజలకు అందరికీ తెలియజేస్తారు.
కొన్ని ఫోన్స్ ఎలా వస్తున్నాయంటే మీ ఫోన్, మన ఫోన్కే ఫోన్ వస్తుంది, ఈ నంబరు మేము కరెక్ట్ చేస్తున్నాము ఎందుకంటే చాలా ఫోన్లు వస్తున్నాయి, చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి మీ ఫోన్ నుంచి అని. తీరా చూస్తే ఆ నంబర్ అసలు గవర్నమెంట్ నంబర్ కూడా అయి ఉండదు, వాళ్ళు ఊరికే వేరే నంబర్ నుంచి చేస్తారు. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే అలా నంబర్ నొక్కండి అని చెప్తారు. అలా నొక్కితే టోటల్ మన డేటా మొత్తం వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అలా ట్రాన్స్ఫర్ అయిపోయి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం చాలా మంది ఉన్నారు. ఇంకొన్ని కొత్తగా ఏంటంటే మీరు ఒక పార్సల్ పంపించారు, అది ముంబైలో బ్లాక్ అయింది, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి, మీరు డైరెక్ట్గా వచ్చన్న పోలీస్ స్టేషన్లో కలవాలి అని చెప్తారు. అది అసలు మనకు సంబంధమే ఉండదు.
అలాంటివి కొత్త కొత్తగా ఇప్పుడు ఓటీపీలు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే
సెల్ ఫోన్లో ఫోటో తీసి మీ బంధువులకు కూడా షేర్ చేయండి.
ఎవరైనా వస్తారు, మీ ఫోన్ కావాలండి, మా ఫోన్ చెడిపోయింది, పని చేయట్లేదు, అర్జెంట్ అంటే మనం మాట్లాడటానికి ఇచ్చాము అంటే కూడా వాళ్ళు ఒకసారి మన డేటాని అప్డేట్ చేసుకునేయచ్చు.
సెల్ ఫోన్లో ఫోటో తీసుకొని మీ బంధువులకి, మీ స్టేటస్, మీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్నిట్లో పెట్టండి. 10 మందికి తెలుస్తుంది విషయం.
టోటల్ మన డేటా, మనం ఏం మెసేజ్ చేసి క్లోనింగ్ అయిపోతుంది మన ఫోన్ వాళ్ళ ఫోన్లోకి.
రైల్వే స్టేషన్ కూడా, రైల్వే స్టేషన్ కలిపి రైల్వే ఎవరెవరు ఫోటో సెల్ ఫోన్ ఉండవో వాళ్ళలో ఫోటో తీయాలా.
సో అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. సో దయచేసి మీ ఫోన్ పక్కన వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా కొంచెం చూసుకొని ఇవ్వండి.
ఫేస్బుక్లో పెట్టండి, వాట్సాప్లో పెట్టండి, ఇన్స్టాగ్రామ్ స్టేటస్ అందరికి ఇచ్చారు.
ఓటీపీలు కానీ ఇప్పుడు ఎస్బీఐ అయితే ఎక్కువ స్కామ్ చేస్తున్నారు, ఎస్బీఐ ఎక్కువ వాడుతున్నారు అని చెప్పి దాని మీద స్కామింగ్ ఎక్కువ అవుతుంది.
ఎందుకంటే సెల్ ఫోన్ వాడే ప్రతి ఒక్కడు మోసపోతాడు.
పొరపాటున క్లిక్ చేసాము అంటే అయిపోయింది, టోటల్ అకౌంట్ క్లియర్ అయిపోయింది. ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
Sir, yes sir.
So దయచేసి అవగాహన సార్ వాళ్ళందరూ.
అటు వెళ్ళండి మీరు ఫోటోలో సార్, సిఐ సార్ గారు.